అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని మాట: మీరు చేసిన తప్పులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? దేవుడు మిమ్మల్ని ఎప్పటికీ క్షమించడని మీరు అనుకుంటున్నారా? అయితే యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 34వ వచనంలో దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానం చేస్తున్నాడు. నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక ఎన్నడూ జ్ఞాపకం చేసుకొనను అని. ఆలోచించండి, దేవుడు మన పాపములను కేవలం క్షమించడమే కాదు, వాటిని పూర్తిగా మర్చిపోతాడు. మన స్నేహితులు మనల్ని క్షమించినా ఆ పాత విషయాలు గుర్తుండవచ్చు. కానీ మన దేవుడు అలా కాదు. ఆయన మన పాపాలకు తీర్పు తీర్చక అవి తూర్పుకు పడమర ఎంత దూరమో అంత దూరం చేస్తాడు అనేసి సెలవిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు రక్తంలో మనకు ఈ సంపూర్ణ క్షమాపణ దొరుకుతుంది. కాబట్టి గడిచిపోయిన అపరాధ భావంతో జీవించడం ఆపి దేవుని కృపను అంగీకరించి ఆయన దృష్టిలో మీరు పరిశుద్ధులుగా, దేవునికి ఇష్టమైన వారుగా జీవించడానికి దేవుడు మీ కృప చూపించునుగాక. ఆమేన్, ఆమేన్.